ఈ సెంటరింగ్ అనేది చేశారు, సెంటరింగ్ అయితే చేస్తున్నారు. ముందుకెళ్ళి చూద్దాం మనం. అనేవి ఉన్నాయన్నమాట. Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయో చూద్దామని వచ్చాం కదండి. దానిలో భాగంగా ఇప్పుడైతే IAS IPS భవనాల దగ్గర ఉన్నామండి. ఎంతవరకు పూర్తయినాయి పనులు, ఎంతవరకు జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దాం. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. 9000 మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నామండి. ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching friends. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి అయితే IAS IPS భవనాలు అనమాట. ఇదిగోండి, రెండో ఫ్లోర్ కోసం స్లాబ్ కూడా పోసారన్నమాట. కొత్త స్లాబ్ అండి ఇవి. అలాగే పక్కన రెండో ఫ్లోర్ పోయడం కోసం సెంటరింగ్ అమరుస్తున్నారండి స్లాబ్ వేయడం కోసం. అలాగే ఇక్కడ చూడొచ్చు, మొత్తం క్లియర్ చేసుకున్నారండి ఈ చెత్త మొత్తాన్ని. ఇక్కడ కూడా భవనాలు అనేవి ఉన్నాయన్నమాట. దానికోసం మొత్తం క్లియర్ చేసుకున్నారు. ఇదిగోండి, ఇక్కడ మళ్ళా కొత్తగా నిర్మిస్తున్న భవనాల కోసం అయితే రెడీ చేస్తున్నారండి. ఇలాగా మనకి ఫౌండేషన్ వేసిన భవనాలు ఒక 10-15 అయితే ఉన్నాయండి ఇటువైపు అయితే. ఇవైతే ఇప్పుడే ఈ ఫౌండేషన్ అనేది వేస్తున్నారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, క్లారిటీగా కనిపించింది. ఈ రాడ్ బెండింగ్ వర్క్సే చేస్తున్నాయి అన్నమాట ఈ ఫౌండేషన్ కోసం. చూస్తున్నారు కదండి, ఈ సెకండ్ ఫ్లోర్ సెంటరింగ్ వేస్తున్నారు అనమాట. ఆల్రెడీ ఇక్కడైతే సెకండ్ ఫ్లోర్ వేసేసారండి, స్లాబ్ పోసేసారన్నమాట. దాన్ని అయితే రిమూవ్ చేస్తున్నారు ఆ సెంటరింగ్ని. చూడొచ్చు మీరు, సెంటరింగ్ని తొలగిస్తున్నారు. అలాగే ఇక్కడ చూడండి ఒకసారి, కొత్తగా నిర్మిస్తున్న భవనాలకైతే రెడీ చేస్తున్నారండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ రాడ్స్ ఏవైతే ఈ చిందరవందరగా ఉన్నాయో వాటన్నిటిని లైనప్ చేస్తున్నారు అన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ రోడ్డు వైపు ఉన్నవి అయితే చాలా స్పీడ్గా పూర్తి చేస్తున్నారండి. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, రెండో ఫ్లోర్కి అయితే ఈ పిల్లర్స్ అనేవి వేసారనమాట. దానికి కూడా త్వరలోనే ఈ స్లాబ్ సెంటరింగ్ పనులు అయితే మొదలు పెట్టేస్తారండి. చూడొచ్చు, వాటిని వాటరింగ్ చేసి అయితే ఉన్నాయన్నమాట అవి. ఇదిగోండి ఇక్కడ చూడండి, రోడ్డు పక్కనే ఉన్నాయండి ఈ భవనాలు అయితే. ఇటువైపు కూడా రెడీ అవ్వాల్సి ఉంది.
అలాగే ఇప్పుడు మనం ముందుకెళ్ళి చూద్దాం. వీడియో అనుకో చూడొచ్చు. ఇప్పుడు మనం కొంచెం ముందుకైతే వచ్చామండి. ఇక్కడ నుంచి ఒక్కసారి ఇది కూడా చూడండి, కొత్త బిల్డింగ్ల కోసం వేసిన ఫౌండేషను, రాడ్ బెండింగ్ వర్క్ అయితే జరిగింది. చూడండి, ఇది సెకండ్ ఫ్లోర్ అన్నమాట. స్లాబ్ పోసేసి ఉందండి, చూడొచ్చు మీరు. ఈ సెంటరింగ్ అయితే తీస్తున్నారు, రిమూవ్ చేస్తున్నారు అనమాట అటువైపు. అలాగే ఇక్కడ నుంచి చూడండి, చివరి దాకా కనిపించేవన్నీ IAS IPSకి సంబంధించిన బంగ్లాలండి. పనులు అయితే జరుగుతున్నాయి లోపల. ఇదిగోండి, వర్కర్లు అందరూ బయటే ఉన్నారండి. ఇలాగా చిన్న చిన్న చిల్లర కొట్లు అయితే పెట్టారనమాట. చూడొచ్చు మీరు ఎంత కార్మికులతో ఎంత రద్దీగా ఉందో ఈ రోడ్డు అంతా చివరి వరకు. ఇదిగోండి, అక్కడ కూడా సెకండ్ ఫ్లోర్కి స్లాబ్ అయితే ఫిక్స్ వేస్తున్నారు అనమాట. ఇప్పుడే సెంటరింగ్ పూర్తయినట్టుందండి ఆడ. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూడండి, ప్రతి ఒక్క బిల్డింగ్ రెండో ఫ్లోర్ కనిపిస్తుంది మనకి. ఇక్కడ కూడా స్లాబ్ పోసేసారండి, చూడొచ్చు మీరు. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ కోసం సెంటరింగ్ అనేది అమరుస్తున్నారు. అక్కడ కూడా సెకండ్ ఫ్లోర్ పోసారండి. మొత్తం లైన్గా సెకండ్ ఫ్లోర్ పోసేసారనమాట. అలాగే చూడొచ్చు కార్మికులతో ఎంత రద్దీగా ఉందో లోపల. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం మనం. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ సెంటరింగ్ అమర్చారండి సెకండ్ ఫ్లోర్కి. ఇది వచ్చేసి 7వ నెంబర్ భవనం అండి. ఇదిగోండి, నెంబర్స్ కూడా వేశారన్నమాట. చూడొచ్చు మీరు, పైన సెంటరింగ్ అనేది అమర్చారు. ఇంకా రాడ్ బెండింగ్ వర్క్ చేయాల్సి ఉంది, సెంటరింగే చేశారనమాట. ఇక్కడ చూడొచ్చు, మొదటి అంతస్తు అయితే వేశారండి. అలాగే ఈ మొదటి అంతస్తు వెనక పక్క రెండో అంతస్తు వేయడంతో పాటు ఈ గోడలు కూడా నిర్మించారు, చూడొచ్చు మీరు.
అలాగే ముందు వైపు చూడొచ్చండి మీరు, రెండవ అంతస్తు కోసం సెంటరింగ్ అయితే చేస్తున్నారు. చేసిన తర్వాత దాని మీద రాడ్ బెండింగ్ వర్క్ జరుగుతుందండి. చూడొచ్చు మీరు, ప్రతి భవనం దగ్గర 20 మంది పైనే ఉన్నారండి మేస్త్రీలు. ఇక్కడ చూడొచ్చు మీరు, రెండో అంతస్తుకి ఈ రాడ్ బెండింగ్స్ అయితే చేస్తున్నారన్నమాట. పిల్లర్స్ పోయడం కోసం రెడీ చేస్తున్నారు రాడ్ బెండింగ్ వర్క్స్ రెండో అంతస్తుకి. చూడండి మొత్తం. ఇంకా ముందుకెళ్తే ఇంకా అసలు పూర్తిగా రెడీ అయినవి కూడా ఉన్నాయండి, లోపల వర్కులు జరుగుతున్నాయి. అక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి. కొత్తగా రాడ్స్ అయితే తీసుకొచ్చారండి. ఇదిగోండి సెకండ్ ఫ్లోర్కి సెంటరింగ్ అమరుస్తున్నారు, రాడ్ బెండింగ్ వర్క్ అయితే చేస్తున్నారు పైన. అలాగే ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ కూడా సెంటరింగ్ అనేది చేశారండి. అలాగే ఇదిగోండి లోపల మనకైతే ఈ సిమెంట్ వచ్చిందనమాట, ఈ ట్రాక్టర్లో తీసుకెళ్తున్నారు లోపలికి. అదిగోండి ముందు వైపు అయితే ఈ ప్రహరీ నిర్మించడం కోసం అయితే మొత్తం పిల్లర్స్ అయితే వేసారనమాట లైన్గా, చూడొచ్చు మొత్తం మీరు. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు, అవన్నీ రెడీ అయిన బిల్డింగ్స్ అండి, లోపల వర్కులు చేస్తున్నారు దానికి. అలాగే చూస్తున్నారు కదండి, ఇంతకుముందు చూసినప్పుడు వీళ్ళ కాలనీ చాలా చిన్నది, ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ కేఎంవి వాళ్ళ కాలనీ అయితే ఎంత పెద్దగా నిర్మించారో. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉందండి వీళ్ళ కేఎంవి వాళ్ళ కాలనీ. మనకైతే ఇలాగా వేశారు కదండి పట్టా, దాని లోపలైతే ఇంటీరియర్ పనులు అయితే జరుగుతున్నాయండి ఆ బిల్డింగ్స్కి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఒక బిల్డింగ్ చాలా బాగా కనిపిస్తుందండి వేసిన తర్వాత. ఇలాగా లోపల పనులు అయితే చేస్తున్నారు, పెయింటింగ్ కూడా చేశారు వైట్ కలర్, అలాగే గుమ్మాలు కూడా పెట్టారు చూడొచ్చు మీరు. ఈ సెక్యూరిటీకి సంబంధించిన రూమ్స్ నిర్మిస్తున్నారండి ముందు వైపు.
అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, మొత్తం ప్రతిదీ సెకండ్ ఫ్లోర్ అండి. ఇటువైపు భవనాలు. ఇది వచ్చేసి 12వ నెంబర్ భవనం అండి. ఈ 12వ నెంబర్, ఈ 13, 14, ఈ 20 నెంబర్స్ దాకా అయితే చాలా వరకు పూర్తయినాయండి భవనాలు కూడా చూడొచ్చు మీరు. ఇటువైపు గుమ్మాలు అలాగే కిటికీలు కూడా రెడీ చేస్తున్నారండి. ఈ చెక్కల పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ. అలాగే ఇదిగోండి ఈ పెయింటింగ్ సంబంధించి శాంపిల్స్ అయితే చూసారు కదండి, వాల్ మీద ఎలాగ వేసారో మొత్తం. చూడండి ముందు వైపు అయితే చూడొచ్చండి, మొత్తం ఈ వర్కర్ షెడ్ ఇంకా నిర్మిస్తున్నారు అనమాట వర్కర్స్ కాలనీ కోసం. ఇంకా కొత్తగా 3 షెడ్లు అయితే నిర్మిస్తున్నారని అర్థమవుతుందండి. చూడొచ్చు మొత్తం మీరు. లోపల చూడండి గుమ్మాలు పనులు చేస్తున్నారు కదా. ఈ బిల్డింగ్ పూర్తయిందండి, లోపల పనులు చేయడం కోసం రెడీ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మన IAS IPS భవనాల దగ్గర జరుగుతున్న పనులు అయితే చూస్తున్నారు కదండి. మొత్తం 2 ఫ్లోర్లు అండి, 2 అంతస్తులు నిర్మించేసి ఉన్నాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉండిద్దండి, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.